హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనం భద్రపరిచి మరి యొక్క వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావం కలుగును గాక. మనం ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీకే కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, నీ నామ ఘనత కొరకు తండ్రి యేసయ్య మాతో మాట్లాడండి. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మదేవ, ఎటువంటి శోధన లేకుండా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నీ యొక్క సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని అనుగ్రహించండి అయ్యా, నీకు వందనాలు. నీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా, నీకు వందనాలు. ప్రభా, నీవు మాట్లాడితే మేము బ్రతుకుతాము తండ్రి యేసయ్య. నీ యొక్క జీవపు మాటలు మాకు బోధించండి ప్రభా. ఇక్కడున్న ప్రతి ఒక్కరితో నువ్వే మాట్లాడి మహిమపరచుకొనగలరండి తండ్రి. నువ్వే నీ నామాన్ని మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశము కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఇక్కడ వాక్యాన్ని చూసినట్లయితే మనము అంధకార సంబంధంలో ఉండగా ఆయన మనలను విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనల్ని చేశాను. దేవుడు మనల్ని ఆయనతో ఉండడానికి ఆయన రాజ్య నివాసులుగా మనల్ని చేసేసాడంట. మనం అంధకారంలో ఉన్న, ఒక చీకటిలో ఉన్న మనల్ని తీసుకొని మనల్ని ఆ యొక్క ఆయన రాజ్య నివాసంలో చేసేసాడంట. కానీ ఈ లోకం మనల్ని చూసి మీరు నిజంగా దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అని చెప్పగలదా అండి? ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, ఎవరు ఈ లోకంలో దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అని పిలువబడతారు? ఎవరు ఈ లోకంలో దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అని పిలువబడతారు? ఇది నిజంగా ఒక ఫ్యాక్టరీలో జరిగిన సిచ్యువేషన్ అండి. ఏంటి అంటే, ఒక కేక్స్ చేసే ఒక ఫ్యాక్టరీలో ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక 55 సంవత్సరాలులో ఉన్న ఒక స్త్రీ పనిచేస్తూ ఉండేదంట. ఆ యొక్క ఫ్యాక్టరీకి వాచ్మెన్ ఉంటా ఉండేవాడు. ఆ వాచ్మెన్ ప్రతిరోజు ఆమె వస్తూ ఉన్నప్పుడు, ఆయన గేట్ ఓపెన్ చేస్తూ ఉన్నప్పుడు, ఆమె లోపలికి వస్తున్నప్పుడు చిరునవ్వుతో అతన్ని పలకరించేదంట.
అయితే అతను కూడా చిరునవ్వుతో పలకరిస్తూ ఉండే. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కానీ, యజమానులు కానీ, అక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్ ఎవ్వరు కూడా తనని ఒక వాచ్మెన్ కదా అని ఎవ్వరు కూడా తనని పలకరించేవారు కాదు. కానీ ఈమె ఎప్పుడు లోపలికి వస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ప్రతిరోజు అతనిని నవ్వుతూ పలకరిస్తూ, ఎలా ఉన్నావు, ఏం తిన్నావు అన్నట్టు తనని అడుగుతూ నవ్వుతూ పలకరిస్తూ ఉండేదంట. అలా వాచ్మెన్ ఆమెని గుర్తుపెట్టుకున్నారు. కానీ ఒకరోజు ఏం జరిగింది అంటే, మార్నింగ్ తను ఉదయాన్నే తను ఆ ఫ్యాక్టరీలోకి వచ్చింది. ఆ వచ్చినప్పుడు కూడా తను నవ్వుతూ పలకరించే వాచ్మెన్ లోపలికి వెళ్ళి తన పనిలో నిమగ్నులైంది. తరువాత రాత్రి ఎంతసేపటైనా, 6 అయినా 7 అయినా 8 అయినా ఎప్పటికీ తను బయటికి రాలేదు. అయితే అక్కడున్న యాజమాన్యము ఏం చేశారంటే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఆ యొక్క ఫ్యాక్టరీస్కి ప్రతి రూమ్కి తాళం వేసి వచ్చేసారు. వచ్చేసినప్పుడు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు నువ్వు జాగ్రత్తగా చూసుకో ఈ ఫ్యాక్టరీని అని చెప్పి వెళ్ళిపోయారు. కానీ అతనికి ఒక ఆలోచన, అయ్యో అమ్మగారు లోపలికి వెళ్ళారు, పొద్దున మార్నింగ్ లోపలికి వెళ్ళారు కదా, మరి సాయంత్రం వచ్చారా, నన్ను పలకరించకుండా వెళ్ళిపోయారు, ఆ నవ్వు ఏమైపోయింది, ఆ ప్రశాంతత, తనలో ఉన్న ప్రశాంతత ఏమైపోయింది, నాకు కనిపించట్లేదే, నన్ను కలవకుండా వెళ్ళరే అని చెప్పి తను దగ్గరున్న టార్చిని తీసుకొని ప్రతి ఒక్క రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉన్నాడంట. ఎక్కడన్నా ఉన్నారేమో, నన్ను పలకరించకుండా నాతో మాట్లాడకుండా ఆ నవ్వులో ఉన్న ప్రశాంతత నేను అనుభవించలేదే అనుకొని ప్రతి దగ్గర వెళ్తూ ఉన్నప్పుడు ఒక డోర్ దగ్గర ఆవిడ తలుపు దగ్గర నిలబడి అరవడం ఆ యొక్క మాటను విన్నాడంట. అయ్యో ఇదేంటి, ఆ స్త్రీ యొక్క గొంతు వినబడుతూ ఉన్నదేంటి అని ఆ తలుపు దగ్గరకు వెళ్ళినప్పుడు, నన్ను చూడకుండా యజమానుడు తలుపు వేసి ఉన్నాడు, లైట్లన్నీ ఆఫ్ చేసి ఉన్నాయి, నాకు చాలా భయంగా ఉంది, నాకు సహాయం చేయండి, నాకు సహాయం చేయండి అని తను ఒక రూమ్లో నుంచి, ఆ యొక్క గదిలో నుండి అరుస్తూ ఉన్నప్పుడు వెంటనే ఆ యొక్క వాచ్మెన్ ఆ యొక్క యజమానుడికి చెప్పి వెంటనే తన తాళాలు తీసుకొని వచ్చేటట్లు చేశాడంట. కొన్ని నిమిషాలకి ఆ యొక్క తాళాలు తీసుకొని వచ్చినప్పుడు ఆవిడ బయటకు వచ్చిందంట. ఆ బయటకు వచ్చినప్పుడు ఆ యజమానుడు వాచ్మెన్ చూసి అడుగుతా ఉన్నాడంట, ఏంటి నేను ప్రతి ఒక్క రూమ్ని చూశానే, ప్రతి ఒక్కటిని చెక్ చేసి అంత డోర్ చేశాను కదా, నువ్వెలా కనుగొనగలిగావు, మీ లోపల ఉండిపోయిందని నువ్వు ఎలా కనుగొనగలిగావు అని చెప్పినప్పుడు ఆ యొక్క వాచ్మెన్ చెప్పాడంట. ఏం చెప్పాడు అంటే, నేను ప్రతిరోజు ఉదయము సాయంత్రము నేను ఒక వాచ్మ్యాన్నే ఆయన విలువలేకపోయినా కూడా నాకు విలువిచ్చి ప్రతిరోజు నన్ను చిరునవ్వుతో కానీ లేకపోతే పలకరించి కానీ యొక్క అమ్మగారు వెళ్తూ ఉండేవాళ్ళు సార్. కానీ ఉదయాన్నే వచ్చారు, సాయంత్రం వెళ్ళేటప్పుడు నాకు కనిపించలేదు, అసలు వెళ్ళారా లేదా అని నేను చెక్ చేశాను సార్, కానీ ఈ అమ్మగారు ఇక్కడే ఉండిపోయారు సార్, మీరు చూసుకోకుండా తలుపు వేసేశారు, తాళం వేసేశారు అని చెప్పాడంట. వెంటనే ఆ యొక్క యజమాని ఆ స్త్రీ వైపు చూసి, అమ్మా ఎలా నువ్వు నీ యొక్క ప్రవర్తనే అమ్మా నిన్ను కాపాడింది అని చెప్పినప్పుడు దేవుడు నన్ను ఎలాగ ప్రేమించాడో నేను కూడా ఇతరుల్ని ఎలాగ నన్ను దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో ఇతరుల్ని కూడా నేను ఆ ప్రేమతో ప్రేమిస్తున్నానండి అని చెప్పిందంట. చూసారా అండి, ఆమె యొక్క ప్రవర్తనే ఆమె యొక్క ప్రవర్తనే ఆమెని ఆ యొక్క పరిస్థితిలో కాపాడింది. అలాగే మనల్ని చూసి ఎవరన్నా చెప్తారా ఈ లోకంలో నువ్వు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవి అని? మనం మూడు విషయాలు చూద్దామండి. ఆ విషయాలు, ఆ యొక్క పరిస్థితులు, ఆ యొక్క స్థితి మనకున్నట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరు మనల్ని చూసి చెప్పగలరు, నీవు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవని. మొట్టమొదటి విషయం ఏంటి అంటే నువ్వెవరో నువ్వు తెలుసుకో. ఎవరన్నా మనల్ని పరిచయం చేసినప్పుడు నువ్వు ఎవరు అని అడిగినప్పుడు మనం చెప్తాం, నా పేరు ఇది, నా తండ్రి పేరు ఇది, నా తల్లి పేరు ఇది, మేము ఇక్కడ ఉంటాము, నేను ఇలా ఈ చదువు చదువుకున్నాను, నేను ఈ జాబ్ చేస్తూ ఉన్నాను, మా అడ్రస్ ఇది, మేము ఇది, మా కులం ఇది, అది ఇది అని చెప్తా ఉంటాం కదా అండి. నువ్వు ఎవరు అంటే మనం ఈ లోకానుసారంగా మనం చెప్తూ ఉంటాం. కానీ నువ్వు నేను మనం ఈ లోకంలోనికి రాకముందే, నువ్వు నేను ఒక కుటుంబానికి రాకముందే దేవుడు మనల్ని చూచి ఉన్నాడు. దేవుడు మనము దేవుని బిడ్డలు అని మనం గ్రహించాలి. ఎలా అంటే నువ్వు నేను మనం ఈ లోకానికి రాకముందే దేవుడు ఆయన కన్నులు మనల్ని చూశాయంట. అంతేకాదు, నువ్వు నేను మనం ఈ లోకానికి రాకముందే మన కోసం అన్నీ దేవుడు సిద్ధపరిచాడు. అందుకే సృష్టి ఆరంభంలో దేవుడు మొట్టమొదటి రోజు మనల్ని చేయలేదు, కానీ మొదటి 5 రోజులు సృష్టిని చేసిన తర్వాత మనల్ని చేశాడు. అలాగే మనం ఈ లోకానికి రాకముందే, మనం ఒక రూపానికి రాకముందే దేవుడు తన చేతితో తన స్వరూపంలో తన బిడ్డలుగా మనల్ని తన చేతితో మనల్ని చేసి ఉన్నాడు. అలాగే నువ్వు నేను ఈ లోకంలో ఒక కుటుంబంలోనికి రాకముందే, ఈ లోకంలో పుట్టక ముందే మన పాపాల కోసం, నీ పాపాల కోసం, నా పాపాల కోసం దేవుడు చివరి రక్తపు బొట్టు వరకు కార్చి ఉన్నాడు. అంతేకాకుండా మనం ఈ లోకంలో ఒంటరిగా ఉండకూడదు అని, మనం ఈ లోకంలో ఒంటరిగా జీవించకూడదని నీకు నాకు పరిశుద్ధాత్మను దేవుడు ఈ లోకంలో అనుగ్రహించాడు. ఇంతగా మన కోసం ఎందుకు బాధ్యత తీసుకుంటున్నాడో తెలుసా? ఎందుకు మనం ఇంతగా దేవుడు మన గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడో తెలుసా? ఎందుకు అంటే నువ్వు నేను నరకంలో వెళ్ళకూడదని. అది కూడా మనం మరణించిన తర్వాత కూడా దేవుడు మన పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు దేవుడు ఇదంతగా దేవుడు ఆలోచించాడో తెలుసా? ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నువ్వు నేను ఆయన బిడ్డలమని. We are belongs to God, we are the children of God. నువ్వు నేను ఆయన బిడ్డలమని. అందుకే యోహాను పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది ఈ విధంగా, తన్ను ఎందరు అంగీకరించెదరో వారందరికీ, అనగా ఆ తన నామమందు విశ్వాసముంచు వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఎవరు అంటే నువ్వు ఈ లోకంలోనికి రాకముందే నేను దేవుని బిడ్డను అని నువ్వు గుర్తుపెట్టుకొని ఈ లోకంలో జీవించాలి అంటే నువ్వు ఎవరు, నీకు ఒక అడ్రస్సు, నీకు ఒక రిలేషన్, నీ యొక్క సంబంధము, నీకు ఒక కుటుంబము రాకముందే నువ్వు నేను ఒక దేవుని బిడ్డము, మనము ఒక దేవుని కుమార్తెము, నువ్వు ఒక దేవుని కుమారుడు. కాబట్టి నువ్వు ఎవరు అంటే ఒక క్రైస్తవుడిగా ధైర్యంగా చెప్పాల్సిన విషయము, నేను ఆయన్ని అంగీకరించాను, ఆయన నన్ను తన కుమారుడిగా తన కుమార్తెగా అంగీకరించాడు. నేను ఎవరు అంటే సర్వశక్తిమంతుడైన దేవుని కుమార్తెను, సర్వశక్తిమంతుడైన దేవుని కుమారుడును అని నువ్వు ధైర్యంగా చెప్పాలండి. మన వాక్య ప్రసంగ అంశము, ఎవరు ఈ లోకంలో దేవుని బిడ్డలుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా పిలువబెడతారు? మన మొట్టమొదటి విషయం నువ్వెవరో నువ్వు తెలుసుకోవాలి. రెండవదిగా నీవు ఎలా ప్రవర్తిస్తున్నావు, నువ్వు ఎలా ప్రవర్తించాలి. ఒక రాజుగారి కుమార్తె కానీ, ఒక మంత్రి గారి కుమార్తె కానీ, గెస్టెడ్ ఆఫీసర్ కుమార్తె కానీ, ఒక గెస్టెడ్ పొజిషన్లో ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక కుమార్తెలు కుమారులు ఏ విధంగా ప్రవర్తిస్తారండి? ఎంత హోదాగా ప్రవర్తిస్తారు, ఎంత బాధ్యతగా, ఎంతగా ఎలాగా ప్రవర్తిస్తారు? మా నాన్న ఐఏఎస్, మా నాన్న ఐపీఎస్ అని ఒక రాజుగారి, ఒక మంత్రి గారి కుమార్తెలు కుమారులు ఏ విధంగా ప్రవర్తిస్తారు? అలాగే అదే విధంగా మనం కూడా ఆయన బిడ్డలుగా ప్రవర్తించాలి. మనం టీవీలో చూసినట్లయితే మన టీవీలో చాలా అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి. ఆ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ చూసినట్లయితే ఏదన్నా ఒక ప్రొడక్ట్ని మనం మార్కెట్లో, వాళ్ళు మార్కెట్లో రిలీజ్ చేయడానికి ఒక గొప్ప వ్యక్తి చేత, ఆయన స్పోర్ట్స్ మ్యాన్ అయినా కానీ, ఆయన సినిమా ఫీల్డ్ అయినా కానీ, ఏదో ఒక వ్యక్తి చేత ఆ ప్రొడక్ట్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే విరాట్ కోహ్లీ అనగానే మనకేం గుర్తొస్తుంది? బూస్ట్ డ్రింక్ గుర్తొస్తుంది. అలాగే టెండూల్కర్ అనగానే బ్రిటానియా బిస్కెట్స్ గుర్తొస్తాయి. అలాగే ఎంఎస్ ధోని అనగానే రిలయన్స్ కమ్యూనికేషన్స్. ఇలా వారు ఎంతో ఎంతో ఎన్నో బ్రాండ్స్కి వాళ్ళు అంబాసిడర్గా ఉంటారు. అలాగే మనం ఏ విధంగా ప్రవర్తించాలో తెలుసా ఈ లోకంలో? నువ్వు నేను దేవుని అంబాసిడర్ అంటే దేవుని రాయబారివి. నువ్వు నేను దేవుణ్ణి తెలియచేయడానికి దేవుని యొక్క బిడ్డను కాబట్టి నేను ఆ విధంగా మనం ఈ ఇతరుల ఎడల ఈ లోకంలో ప్రవర్తించాలి అండి.
ఆ విధంగా మనం ఇతరుల ఎలా ప్రవర్తించాలి అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఆ యొక్క వాక్యాన్ని ఎక్కడ రాయించాడు తెలుసా? మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనములో, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ యొక్క వెలుగును ప్రకాశింపనీయుడి. చూసారా అండి, దేవుడు చెప్తున్నాడు, వారి ఎదుట మీ సత్క్రియలను, మీ యొక్క మాట, మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క ప్రవర్తన చూచి పరలోకమన్న తండ్రిని మహిమపరచాలి. అయ్యో వీరు వారి కుమారులే, వారి కుమారులు కాబట్టి ఇంత బాగా ఉన్నారు, ఇంత బాగా ఆదరణ చూపిస్తున్నారు, ఇంత బాగా మాట్లాడుతున్నారు, ఇంత బాగా సమాధానం కలిగి ఉన్నారు, ఇంత బాగా రక్షణలోనికి నడిపిస్తూ ఉన్నారు, ఇంత బాగా మాకు సమాధానంతో మాట్లాడుతున్నారు, ఇంత బాగా మాకు సహాయం చేస్తున్నారని వారు మనల్ని చూసి ఆ విధంగా మనం ప్రవర్తించాలి అంటే మనల్ని చూసి సాక్ష్యం చెప్తారు అంట. మనల్ని చూసి వాళ్ళు సాక్ష్యం చెప్తారు అంట. వారి ఎదుట మీ సత్క్రియలు వారు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీరు లోకంలో మీరు అంధకార చీకటిలో ఉండలేదు, వెలుగులోనికి వచ్చారు. ఆ యొక్క వెలుగును వారి ఎదుట ప్రకాశింపనీయుడి. ఒక ట్రైన్లో వెళ్తూ ఉన్నారు అంట. ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక పల్లెటూరులో ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక స్త్రీ తన తల మీద బుట్ట మీద ఒక ఆరెంజెస్ కమలాలు పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ ఉండేదంట. అయితే ఒకరోజు ఆమె ఆ యొక్క రైల్వే స్టేషన్లో ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు, తను ఎప్పుడూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ట్రైన్ వచ్చిందని తను తెలియకుండా తను ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నప్పుడు సడన్గా ట్రైన్ వచ్చింది. అయ్యో ట్రైన్ వెళ్ళిపోతుంది అనే హడావిడిలో తన బుట్టను తల మీద పెట్టుకొని త్వర త్వరగా హడావిడిగా ఆ యొక్క ట్రైన్లోనికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆ ట్రైన్ తను వెళ్ళడం, తను కాలు పెట్టగానే స్టార్ట్ అవడం బట్టి తనతో పాటు తను పడిపోయింది. తన తల మీద ఉన్న ఆరెంజెస్, తన బుట్టలో ఉన్న కమలాలన్నీ పడిపోయాయి. పడిపోతే కొంతమంది అది చూసి కొంతమంది నవ్వారంట. కానీ కొంతమంది అలా జాలిగా చూస్తూ ఉండిపోయారు. కానీ అక్కడున్న ఒక వ్యక్తి ఆమెను లేపి, ఆ యొక్క వృద్ధాప్యంలో ఉన్న స్త్రీని లేపి, ఆ బుట్టలో ఆ యొక్క చెల్లా చెదురుగా పడిపోయిన ఆ యొక్క కమలాలన్నిటిని, ఆరెంజెస్ అన్నిటినీ తీసి ఆ బుట్టలో వేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఏమీ తెలియని స్త్రీ, బైబిల్ ఎప్పుడు చదవని, చదువులు కూడా విద్య కూడా లేని స్త్రీ ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా మా చర్చిలో ఏసై గురించి చెప్తారయ్యా, ఆ ఏసై ఎక్కడో ఉంటాడంట, ఆయన మీరేనా అని అడిగిందంటండి. చూసారా, మన సత్క్రియలు మనలో ఉన్న వెలుగుని ప్రజల ఎదుట కనపరిచినప్పుడు ప్రతి ఒక్కరూ మనల్ని చూసి సాక్ష్యం చెప్తారంటే, మీరు దేవుని కుమారుడా, మీరు దేవుని కుమార్తె, మీరు ఏసైని నమ్ముకున్నారా, అందుకే ఇలా చేస్తున్నారు, మీరు ఏసైని నమ్ముకున్నారా, మీరు ఏసైని తెలుసుకున్నారా, నీ జీవితంలో ఏసైని ఉన్నారా, అందుకే మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు అని మనల్ని చూసి సాక్ష్యం చెప్తారు. ఆ విధంగా మనం ప్రవర్తించాలి అండి.
మూడవదిగా, నువ్వు నిజంగా నువ్వెవరో నువ్వు తెలుసుకొని నువ్వు ఆ విధంగా నువ్వు ప్రవర్తించినట్లయితే నీకు వచ్చే ఆశీర్వాదాలు ఏంటో చూద్దామండి. మనం దేవుని కుమార్తెలుగా, కుమారులుగా ఈ లోకం ఎవరిని పిలుస్తుందా అంటే నువ్వు ఎవరో నువ్వు తెలుసుకొని ప్రవర్తించాలి. నువ్వు ఎవరు అంటే దేవుని యొక్క బిడ్డవు. నువ్వు ఎవరు లోకంలో ఒక స్థితి రాకముందే, నీకు లోకంలో ఒక అడ్రస్ అనేది రాకముందే, నీకు ఈ లోకంలో ఒక తల్లిదండ్రులు రాకముందే దేవుడు అనేవాడు నిన్ను చూశారు, దేవుడు నిన్ను సృష్టించారు, ఆయన చేతిలో నువ్వు ఉన్నావు. కాబట్టి ఎవరు నువ్వు అంటే you are belongs to the God, you are the children of God. నువ్వు దేవుని యొక్క బిడ్డవు, కుమార్తెవు, కుమారుడు. మనం ఏ విధంగా ప్రవర్తించాలో తెలుసా? మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న దేవుణ్ణి మహిమపరచునట్లు మనుష్యుల ఎదుట మీ క్రియలు మీ యొక్క వెలుగును ప్రకాశింపే రీతిగా మనలో ఉన్న వెలుగు, దేవుడు మనకిచ్చిన వెలుగును, దేవుడు మనకిచ్చిన సమాధానాన్ని, దేవుడు మనకిచ్చిన ఆదరణని, దేవుడు మనకిచ్చిన ప్రేమని ఆ ఇతరుల పట్ల మనం చూపించినట్లయితే, ఆ యొక్క వెలుగును మనం ఇతరుల పట్ల చూపించినట్లయితే ఆ వెలుగు ప్రకాశంలోనే దేవుడు గొప్పతనం మన ద్వారా మహిమపరచబడుతుందండి, మన ద్వారా ఈ లోకంలో ఉంటూ ఉంటుంది. అప్పుడు చెప్తారు అండి, నువ్వే కదా అమ్మ దేవుని కుమార్తెవు అని, నువ్వే కదా దేవుని కుమారుడివి అని. మూడవదిగా నీకు వచ్చే ఆశీర్వాదాలు, నువ్వు ఈ విధంగా జీవిస్తూ ఉన్నప్పుడు, నువ్వెవరో తెలుసుకున్నప్పుడు, నువ్వు ఎలాగో ప్రవర్తించాలో నువ్వు తెలుసుకున్నప్పుడు, నువ్వు ఈ విధంగా జీవిస్తూ ఉన్నప్పుడు నీకు వచ్చే ఆశీర్వాదాలు ఏంటో చూద్దామండి. 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయం మనం చూసినట్లయితే మొట్టమొదటిగా బైబిల్లో ఏలియా గురించి మొట్టమొదటిసారిగా రాసిన అధ్యాయం అండి. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో ఆయన ఎటువంటి కార్యాలు చేశాడో, దేవుణ్ణి నమ్ముకొని దేవుని యొక్క సన్నిధిని అనుభవించి దేవుడికి భయపడి దేవుడి బిడ్డగా ఈ లోకంలో ప్రవర్తించి ఆయన ద్వారా దేవుడు చేసిన కార్యాలు ఏంటో అంటే అండి, మొట్టమొదటిగా ప్రజల పాపమును బట్టి 3.5 సంవత్సరములు వర్షం రాకుండా ప్రార్థన చేశాడు. 3.5 సంవత్సరాలు వర్షం రాకుండా ఆపగలిగాడు. ప్రజల పాపమును బట్టి 3.5 సంవత్సరాలు వర్షం రాకుండా ఆపగలిగారు. అలాగే రాజుల సహితము, రాజుల ఎదుట కూడా ధైర్యంగా నేను దేవుడి బిడ్డను, దేవుడు ఏం చెప్తున్నాడో నేను రాజు ఎదుట చెప్పాలి, ఆ యొక్క ప్రవచనాన్ని నేను రాజు ఎదుట, ఆ ప్రాఫెసీని నేను రాజు ఎదుట చెప్పాలి అని రాజుని కూడా సహితము ఆ లెక్క చేయకుండా ధైర్యంగా నిలబడ్డాడు. మూడవదిగా రాజుల ఎదుట, ప్రజలందరి ఎదుట ఒంటరిగా, రాజు ఎదుట ప్రజల ఎదుట ఒంటరిగా దేవుని కోసం నిలబడ్డాడండి. నాలుగవదిగా అతడు దేవుణ్ణి ప్రార్థింపగా అగ్ని వచ్చి బలి పశువులను దహించి వేసింది. అతడు అందరూ చూస్తుండగా దేవుణ్ణి ప్రార్థింపగా అగ్ని వచ్చి బలి పశువుల్ని దహించి వేసింది. ఐదవదిగా 450 మంది బయలు ప్రవక్తలు బండ మీద రాజు సమక్షంలో చంపివేశాడండి.
అదే కాకుండా దేవుణ్ణి ప్రార్థింపగా వర్షం కురిసింది. అలాగే రాజుల ఎదుట, ప్రజల ఎదుట, బయలు ప్రవక్తల ఎదుట రోషం కలిగి దేవుని బిడ్డగా నిలబడ్డాడు. చూసారా అండి, నేను ఎవరో అతను తెలుసుకున్నాడు. అతని తల్లిదండ్రుల పేర్లు చెప్పలేదు, అతని గురించి ఏమీ రాయబడలేదు, అతను ఎక్కడి నుంచి వచ్చాడు. డైరెక్ట్గా రెండో రాజుల గ్రంథము అహాబు పరిపాలిస్తున్న కాలంలో ఏలియా గురించి రాయబడింది. రాజుల ఎదుట వారు రాజైనా కూడా ధైర్యంగా నేను ఎవరు అని తెలుసు కాబట్టి, నేను ఎలాగ ప్రవర్తిస్తున్నానో తెలుసు కాబట్టి దేవుడు తన ద్వారా చెప్పిన మాటను రాజుల ఎదుట చూపించాడు. అలాగే రోషం కలిగి దేవుడి బిడ్డగా నిలబడ్డాడండి. చూసారా అండి, మనం ఒక వాక్యం ఉంటుంది బైబిల్లో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యమును పుట్టించను. మనం అనుకుంటూ ఉంటాం, ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉంటాం. కానీ నువ్వెవరో నువ్వు తెలుసుకున్నప్పుడు, నువ్వు ఎలాగ ప్రవర్తించాలో నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు బహుధైర్యం కలిగి జీవిస్తావండి. నీకు ఈ లోకంలో ఎవ్వరూ లేకపోయినా, ఎటువంటి ప్రోత్సాహం నీకు లేకపోయినా, నువ్వెవరో, నువ్వు ఎందుకు ఇంకా లోకంలో జీవిస్తూ ఉన్నావో, ఎందుకు నీకు ఇంకా దేవుడు ఆయుష్నిస్తూ ఉన్నాడో అని నువ్వు తెలుసుకున్నప్పుడు నువ్వు ఈ లోకంలో బహుధైర్యం కలిగి జీవిస్తావండి. అలాగే ఏలియా యొక్క జీవితం ఎంత గొప్పదంటే, దేవుడు అంతగా ఆయన ద్వారా మహిమపరచబడి ఆ వెలుగు ఆయన ఎంతగా దేవుని మహిమపరిచాడో ప్రజల ఎదుట, ఆయన ఎంతగా దేవుడు ఆ యొక్క ప్రజల ఎదుట, రాజు ఎదుట ధైర్యం కలిగి ఉన్నాడో, దేవుడు ఆయన్ని ఎంతగా ప్రేమించాడో అంటే మరణము వచ్చి తన ఆత్మను తీసుకునే పోయే వరకు కూడా దేవుడు వెయిట్ చేయకుండా, అంత ఎడబాటును కూడా భరించకుండా దేవుడు వెంటనే అతన్ని తీసుకొని వెళ్ళిపోయాడండి. మరణం లేకుండా ఏలియానే అక్కడ మనం చూసినట్లయితే మరణం లేకుండా ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. చూసారా అండి, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో నిన్ను నన్ను. ఎప్పుడైతే నువ్వు ఎవరో అని తెలుసుకుంటావో, నువ్వు ఆ విధంగా నువ్వు ప్రవర్తిస్తావో, ఏలియా జీవితమే ఒక సాక్ష్యం అండి. ఆయన ఎంత అద్భుతాలు, ఒక్కడే ఉండిపోయాడు. రాజులున్నారు, ప్రజలున్నారు, కానీ దేవుడి కోసం వారి ఎదుట ఒక్కడు మాత్రమే నిలబడి, నేనెవరో నాకు తెలుసు, నా దేవుడు ఎవరో నాకు తెలుసు, నేను ఇంకా ఈ లోకంలో ఎందుకున్నానో నాకు తెలుసు అని ధైర్యంగా, బహుధైర్యంగా వారి ఎదుట నిలబడి దేవుడి కోసం ఒక రాజునే ఎదిరించాడు. అతన్ని పరిపాలించే రాజునే ఎదిరించి దేవుడి కోసం రోషంగా నిలబడిన ఒక ప్రవక్త అండి. అలాగే మనం ఈ లోకంలో మనం ఎవరో అని తెలుసుకొని ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో తెలుసుకుంటే దేవుడు మనల్ని ఆశీర్వదించకుండా వదిలిపెట్టాడండి. మరి ఒకసారి చెప్తానండి, మనం ఈ లోకంలో మనం ఎవరో అని తెలుసుకొని ఆ విధంగా మనం ప్రవర్తిస్తూ ఉంటూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదింపకుండా వదిలిపెట్టడు. మనల్ని ఈ లోకంలోనే ఆశీర్వాదకరంగా కాదు, కానీ ఎలా అయితే దేవుడు లోకంలో ఏలియాను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడో, ఉన్నతంగా తీసుకుని వెళ్ళిపోయాడో, ఆ విధంగా పరలోకంలో నీకు నాకు ఉన్నతమైన స్థలాన్ని దేవుడు ఉంచుతాడండి. మనం దేవుడి కోసం ఎవరో నువ్వు తెలుసుకొని, ఏ విధంగా ప్రవర్తించాలో నువ్వు తెలుసుకొని, ఈ లోకంలో నువ్వు ఆ యొక్క సత్క్రియలు, ఆ యొక్క వెలుగుని ఈ లోకంలో ప్రకాశింప చేస్తూ ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదింపకుండా వదిలివేయడు. అప్పుడు నిన్ను ప్రతి ఒక్కరు చూసి చెప్తారు అండి, నిన్ను చూసి నిన్ను దేవుడు ఆశీర్వదించాడు. ఎందుకు అంటే నువ్వు ఆయన యొక్క సన్నిధిని, నేను ఎవరు, నేను ఏ విధంగా ప్రవర్తించాలి, నేను ఈ లోకంలో ఎలా ఉండాలి అని నువ్వు ఆ విధంగా నువ్వు జీవిస్తూ ఉన్నావు కదా. దేవుడు ఎలా వదిలేస్తాడో అండి, దేవుడు ఎలా మర్చిపోతాడు నిన్ను, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన యొక్క గొప్పతనాన్ని ఈ లోకంలో నీ ద్వారా తెలియచేస్తాడు అండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, ఎవరు దేవుని కుమారులు కుమార్తెలుగా పిలువబడతారు? ఎవరు ఈ లోకంలో దేవుని కుమారులు కుమార్తెలుగా పిలువబడతారు? ఎవరో తెలుసా? నువ్వెవరో తెలుసుకొని ప్రవర్తించినప్పుడు. నువ్వెవరో నువ్వు ముందు తెలుసుకోవాలి. నువ్వు ఎవరు అంటే నువ్వు దేవుని కుమార్తెవు. ఎవరైతే ఆయన యందు విశ్వసిస్తారో, ఎవరైతే ఆయన్ని అంగీకరిస్తారో వారి పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. అలాగే నువ్వు ఆ విధంగా ప్రవర్తించాలి అండి. ఎలా అయితే మనుషుల ఎదుట మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న దేవుణ్ణి మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపడి, నీలో ఉన్న వెలుగును వారి ఎదుట నువ్వు ప్రకాశింపజేసినట్లయితే నువ్వు తప్పకుండా దేవుని యొక్క ఆశీర్వాదానికి అతి దగ్గరలో ఉన్నావండి. దేవుడు నిన్ను ఆశీర్వదించకుండా ఇక నీకు ఛాన్స్ లేదు. ఒకటే ఛాన్స్, దేవుడి ఆశీర్వాదం పొందుకోవడమే. అటువంటి ఆశీర్వాదంలోనికి దేవుడు నిన్ను నడిపిస్తాడు. రెండవదిగా ఇట్లా నువ్వు జీవిస్తూ ఉంటే ఏలియా యొక్క జీవితమే అండి. వాళ్ళ తల్లిదండ్రుల గురించి రాయలేదు, అతను ఎక్కడ వచ్చారో రాయలేదు, కానీ అహాబు కాలంలో పరిపాలిస్తున్న కాలంలో తిష్బీయుడైన ఏలియా అని గురించి రాసి, అతను ఏ విధంగా నేను ఎవరో తెలుసు, నేను ఎవరినో తెలుసు, నేను ఎలా ప్రవర్తించాలో తెలుసు అని రాజుల ఎదుట ధైర్యంగా ప్రవర్తించాడు. కాబట్టి అంత గొప్ప కార్యాలు ఏలియా చేత దేవుడు చేయించి ఆ ఏలియా ఆయన సన్నిధిని అనుభవిస్తున్నాడు, ఆయన వెలుగుని లోకంలో ప్రకాశింప చేస్తున్నాడని దేవుడు మరణించే వరకు కూడా ఆ సమయాన్ని కూడా వెయిట్ చేయకుండా నువ్వు వచ్చే ఏలియా అని ఆయనని సుడిగాలి చేత ఆకాశంలోనికి తీసుకొని పోయాడు. దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడండి. ఆయన ఎవరో నువ్వు తెలుసుకున్నప్పుడు, నువ్వు ఎలా ప్రవర్తించాలో నువ్వు తెలుసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అండి.
మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవా యేసయ్య, నీకే కోట్లాది కృతజ్ఞతలయ్యా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి ప్రభా, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ లోకంలో ప్రభా నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా మేము పిలువబడాలి యేసయ్య. ప్రభా, మా సత్క్రియలు చూసి తండ్రి పరలోకముందున్న నిన్ను మహిమపరచడానికి మా యొక్క వెలుగును, నువ్వు మాలో ఉంచిన వెలుగును ఈ లోకంలో ప్రకాశించే బిడ్డలుగా మేము ఉండడానికి మాకు సహాయం దయచేయండి. మా యొక్క స్థితి కాదు ప్రభా, మా యొక్క జ్ఞానము కాదు తండ్రి, నీ చిత్తానుసారంగా మా యొక్క జీవితాలు ఉండడానికి మేము ఎవరో తెలుసుకొని, మేము ఎలా ప్రవర్తించాలో ఈ లోకంలో తెలుసుకొని తండ్రి, ఏలియా వలె ప్రభా ఒక విలువలేని ప్రాంతం నుంచి వచ్చినా కూడా అతని చేత అద్భుతాలు చేయించి తండ్రి అతని నువ్వు దగ్గరికి తీసుకొని పోయిన ప్రభా, పరలోకంలో ఈ లోకంలో గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చిన ప్రభా, ఏలియా వంటి జీవితాల్ని, ఏలియా వంటి ఆశీర్వాదాల్ని ఈ లోకంలో మేము అనుభవించడానికి మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. నీ కృపలో వర్ధిల్లింప చేయండి అయ్యా. నీ యొక్క శక్తిని, నీ యొక్క వెలుగును మేము ఈ లోకంలో ప్రకాశింప చేయాలి. పరిశుద్ధాత్మదేవ, నువ్వే తోడేయండి, నడిపించయ్యా. నీ నామ ఘనత కొరకు నీ బిడ్డలుగా ప్రభ మేము ఈ లోకంలో పిలువబడాలయ్యా. నువ్వే సహాయంను దయచేయండి, నీ కృపలో వర్ధిల్లింప చేయండి తండ్రి. నీ నామ ఘనత కొరకు మమ్మల్ని లేవనెత్తి పరిశుద్ధాత్మదేవ నీ కృప కాపుదల దయచేసి మా గృహాల చుట్టూ, మా గృహాన్ని చూసినప్పుడు ప్రతి ఒక్కరూ వారు దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు, వీరు దేవునికి సంబంధించిన వాళ్ళు అని సాక్ష్యం చెప్పి అటువంటి జీవితాలు మాకు దయచేసి నీ నామాన్ని మా యొక్క జీవితాల ద్వారా ఘనపరచుకోనండి ప్రభా. ప్రభా, మా పేరు కాదు, మా యొక్క స్థితి కాదు, నీ నామం ఘనపరచబడాలి, నీ పేరు వారు పలకాలి తండ్రి. పరిశుద్ధాత్మదేవ నువ్వే తోడేయండి, నడిపించి నీ కృపలో వర్ధిల్లింప చేయండి. నీ నామ ఘనత కొరకు మమ్మల్ని సాక్షులుగా లేవనెత్తండి తండ్రి. ఈ కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్కరూ కుటుంబాలు తండ్రి వాక్యం ద్వారా సరిచేసుకొని పరిశుద్ధాత్మదేవ దేవుని కుమారులు కుమార్తెలని పిలువబడే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించి నువ్వే తోడేయండి, నడిపించగలరని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. దేవుడు మీకు తోడే ఉండును గాక. మర్చిపోవద్దు, మీరు దేవుని కుమారులు, కుమార్తెలు. దేవుడు మీకు తోడే ఉండును గాక. ఆమెన్.